హాయ్, హలో, నమస్తే. నేను మీ vasudevan. కేశినేని నాని, kesineni chinni. ఈ నాని చిన్నిల గొడవ ఏంటో కానీ telugudesham చీఫ్కి మాత్రం కొత్త హెడేక్ తగులుకుంది. నాని ఎప్పటికీ కొరుకుడు పడని నాయకుడు, అది అందరికీ తెలిసిన విషయమే. చాలా ముక్కుసూటిగా పోతాడు, కడుపులో ఏముందో అదే చెప్పేస్తాడు. సో ఆయనతో అది సమస్య. అండ్ జనాలకి మోస్ట్ అప్రోచబుల్ లీడర్. ఆయన పార్టీ ఆఫీస్ కాకుండా సొంతంగా ఆయన కార్యాలయంలో ఉంటే కనుక ఎవరైనా నేరుగా డోర్ తీసుకుని వెళ్ళి ఆయనతో మాట్లాడి వచ్చేంత స్వేచ్ఛ ఇస్తాడు ఆయన. So that's that's how he interacts with his voters, his people. Vijayawada స్థానికులకి ఆయన అందుబాటులో ఉన్నంతగా ఏ లీడరు అందుబాటులో ఉండడు. కంపారిజన్ తీసుకురావాల్సి వస్తే పక్కనే guntor పార్లమెంటు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న గల్లా జయదేవ్ గారిని కలవాలంటే బోల్డంత వ్యవహారం, చాలా కష్టం. ఈయన most acceptable and approachable leader Nani. కానీ ఎక్కడో బ్రదర్స్ మధ్య క్లాషు, అక్కడ తిరువూరు మీటింగ్లో గొడవ జరిగి ఫ్లెక్సీల మీద ఆయన బొమ్మ వేయకుండా చిన్ని బొమ్మ వేయడంతో తగులాడుకోవటాలు, ఇద్దరు రెండు వర్గాల వాళ్ళు, సొంత అన్నదమ్ములకు చెందిన రెండు వర్గాల వారు. సో chandrababu గారు నేరుగా ఇన్వాల్వ్ అయ్యి మీరు తిరువూరు సభకు హాజరు కామాకండి అని చెప్పి హుకుం జారీ చేశారు, ఆగ్రహించారు. chandrababu గారు ఆగ్రహించేసి ఆదేశాలు కూడా జారీ చేశారు. నాని కూడా అలాగే రెస్పాండ్ అయ్యారు. ప్రస్తుతానికి నా బాస్ chandrababu chandrababu గారు కాబట్టి అదే ఆదేశాలను పాటిస్తున్నాను, పార్టీ టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తానంటున్నారు. ఒకవైపు చిన్నికి పార్టీ టికెట్ కన్ఫర్మ్ చేశారు telugudesham ఎంపీగా విజయవాడ. అప్పుడు నాని ఏం చేయాలనుకుంటున్నారు అనేది ఇదంతా ఇంటర్వెల్కి ముందు భాగం అనమాట. ఇంటర్వెల్ తర్వాత భాగం గురించి మనం మధ్యలో కాసేపు ఈ నాని చిన్ని సినిమాకి సంబంధించి ఇప్పటివరకు చెప్పింది ఇంటర్వెల్ వరకు. ఇప్పుడు ఇంటర్వెల్ ఇచ్చారు కాబట్టి లైట్లన్నీ హాల్లో వెలిగి తర్వాత మళ్ళీ కాసేపు థమ్స్అప్, పెప్సీ అవి తాగేసి మళ్ళీ కూర్చుంటాం కదా. నెక్స్ట్ ఇక్కడి నుంచి సినిమా చాలా రంజుగా ఉంటుంది క్లైమాక్స్ దాకా. క్లైమాక్స్ ఏంటంటే మార్చిలో ఏప్రిల్లో ఉండొచ్చు ఎన్నికలను బట్టి. నాని గారు విజయవాడ వెస్ట్ నుంచి నామినేషన్ అయిపోతున్నారు. వేస్తే అక్కడ ఎవరికి ఎర్త్ పడుతుంది? అక్కడ ఇండిపెండెంట్గా వేస్తే అది విజయవాడ వెస్ట్ ఇన్ఫ్యాక్ట్ ఈ పొత్తులో భాగంగా జనసేన పోతిన మహేష్కి రావచ్చు. సో పోతిన మహేష్కి అక్కడ దెబ్బ పడే అవకాశం ఉంది. అంటే ఒకవేళ పోతిన మహేష్, నాని వీళ్ళిద్దరు ఆర్థిక బలాలు చూసుకుంటే నాని స్వతహాగా ఆర్థికంగా బల సంపన్నులు ఆయన. సో ఆ క్రమంలో మరి అప్పుడు ఎవరికి అడ్వాంటేజ్ ఉంటుంది? నానికే ఉంటుంది. సో పోతిన మహేష్ ఇబ్బంది పడే పరిస్థితి, లేదా ఆయన పోటీ నుంచి విరమించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ టికెట్ ఆయన చాలా బలంగా ఆశిస్తున్నారు, చాలా దగ్గరగా బీసీ నాయకుడిగా ఆయన చాలామందికి దగ్గరయ్యాడు అక్కడ. కానీ నానికున్న పట్టు మహేష్కి ఉండకపోవచ్చు అక్కడ, పోతిన మహేష్కి.
సో జనసేనని ఇబ్బంది పెట్టే ప్రయత్నం మొదలైందని చెప్పడానికి కావాల్సిన పూర్వరంగం అంతా ఇదనమాట. అంటే tdp తన నిజస్వరూపం బయట పెట్టుకోవటానికి ఇదొక ఛాన్స్గా తీసుకుంటుంది. నానికేమో ఇండిపెండెంట్గా సపోర్ట్ చేస్తే వెనక నుంచి tdp మద్దతు ఉండేలాగా చూసుకుంటున్నట్టు సమాచారం. నష్టం జనసేనకి. సో మనం మొదటి నుంచి మొత్తుకుంటున్నాం ఏమని, ఇలాంటి చర్యల వల్ల జనసేన విజయావకాశాలు దెబ్బతింటాయి, ఓటు ట్రాన్స్ఫర్ కాకుండా tdp అగ్రనాయకత్వం ఆదేశాలు జారీ చేస్తే ఎలాగూ ట్రాన్స్ఫర్ కాదు, అది ఆ ఓటు నాని గారికి పడుతుంది. పైగా ఆయన పార్లమెంటు పరిధిలోని ఏడు సెగ్మెంట్లో కూడా ఆయన చేపట్టిన ఈ వాటర్ మిషన్ కార్యక్రమాలు జనతోటి ఆయన బాగా దగ్గరయ్యారు. ఇవన్నీ చూస్తారు. పైగా నాని మీద సాఫ్ట్ కార్నర్ ఉంది. ఆయన బోళా మనిషి, ఏమి పెద్దగా మనసులో పెట్టుకోడు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు. అందుకనే పార్టీలో కూడా చిక్కులు, చూసేవాళ్ళకి అహంకారంలా కనిపిస్తాడు, కానీ ఆయన తత్వం అలాంటిది కాదు అని. మరి ఇది తెలిసిన తర్వాత కూడా మరి జనసేన ఎలా యాక్ట్ చేయాలి, ఇప్పుడు అది చూస్తున్నారు. ఎనీహో కన్ఫర్మేషన్ వచ్చేదాకా మనం దీని గురించి ఏం మాట్లాడతాం అని చెప్పేసి జనసేనకు చెందిన కొందరు సీనియర్ నేతలు అంటున్నారు. మరి కన్ఫర్మేషన్ రాకపోతే, ఒకవేళ ఎలక్షన్స్ దాకా కన్ఫర్మేషన్ రాకపోతే ఇండిపెండెంట్గా నా నామినేషన్ ఫైల్ చేయడానికి విజయవాడ వెస్ట్ నుంచి నాని డిసైడ్ అయిపోయారంటే దాని వెనకాల ఎవరున్నారు అంటే, తెర మీద మాత్రం కనిపించేట్టు ఆయన మీద ఆగ్రహం ప్రదర్శించిన chandrababu తెర వెనక నుంచి ఆయనకి విజయవాడ వెస్ట్ నుంచి ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేస్తే కావాల్సిన సపోర్ట్ ఇవ్వబోతున్నారా? పార్టీ ఇవ్వబోతోందా? పార్టీ అగ్రనాయకత్వం ఈ దిశగా ఆలోచిస్తుందా? ఈ ప్రశ్నలన్నీ ఉత్పన్నమవుతున్నాయి. ఇది ఒక ఇది ఒక విజయవాడతోనే ఆగదు. జనసేన ఎక్కడి నుంచి ఉంటే అక్కడ బరిలో పోటీ అభ్యర్థుల్ని రెబల్స్ నుంచునే ప్రమాదం ఉంది, telugudesham రెబల్స్ నుంచునే ప్రమాదం ఉంది. దాన్ని chandrababu గారు కట్టడి చేయగలరా? ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు కట్టడి చేయగలరా? సో ఇవన్నీ కూడా these are all the questions. ఇది ఒక విజయవాడతోనే ఆగుతుందా? రేపు ఎన్ని సెగ్మెంట్కి పాగచ్చు? అసలు ఎన్ని కోరుతున్నారు పవన్ కళ్యాణ్? ఆయన ఎన్నిట్లో బలంగా ఉన్నామో కనీసం నలభై నుంచి నలభై ఐదు చాలా బలంగా ఉన్నట్టు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నిర్దిష్టమైన సమాచారం. నలభై నలభై ఐదు బలంగా ఉన్న చోట ఈరోజు జనసేన అట్లా నామినేషన్ ఇస్తే గెలిచి తెరటం ఖాయం. ఎవరికైనా ఈ మాటలు అతిశయోక్తి కనిపిస్తే నిస్సహాయులం. ఎందుకంటే పదేళ్ళు పార్టీ పెట్టి పదేళ్ళు, అంతకుముందు ఐదేళ్ళు ప్రజారాజ్యం, పదిహేను ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్న పవన్ కళ్యాణ్ చాలా సునిశ్చితంగానే ఆలోచిస్తున్నారు. ప్రతిదీ మైక్రో లెవెల్లో ఆలోచన చేస్తున్నారు. ఆలోచన చేసి క్యాండిడేట్స్ సెలక్షన్ చేస్తున్నారు, వెట్ చేస్తున్నారు, జల్లెడ పడుతున్నారు. జల్లెడ పట్టి సరైన అభ్యర్థుల్ని రంగంలోకి దింపే ప్రయత్నం చేసినప్పుడు నలభై ఐదులో నలభై గెలిస్తే రేపు పొద్దున ఆయన కింగ్ మేకర్ కాబోతున్నారు. ఆయన ఎక్కడలా కింగ్ మేకర్ అయిపోతారో, ఆయన్ని బీలిటిల్ చేసి ఆయన ఏదో రకంగా సఫికేట్ చేసి ఇలా పోటీలోకి రెబల్స్ని నుంచోబెట్టే కార్యక్రమం tdp చేస్తే మాత్రం పవన్ కళ్యాణ్ గారు దాని మీద ఒక కన్నేసి ఉంచుతారు. మనకే ఇన్ని విషయాలు తెలిసినప్పుడు ఆయనకి ఎందుకు తెలియవు? ఖచ్చితంగా తెలుస్తాయి. బట్ దానికి కౌంటర్ మెకానిజం ఏంటనేది ఆయన కూడా ఆలోచన చేస్తారు, చెయ్యాలని కూడా జనం కోరుకుంటున్నారు. జనసేన బలంగా ఖచ్చితంగా గెలిచి, బలమైన స్థానాల్లో గెలిచి బలమైన సంఖ్యతోటి అసెంబ్లీలోకి అడుగు పెట్టాలనే ఒక ప్రయత్నం జరుగుతున్నప్పుడు దీనికి ఇటువంటి అవరోధాలు ఎదురవుతాయి. సి ఈ ఎదురయ్యే అవరోధాలని అధిగమించడానికి జనసేన దగ్గర ఉన్న మెకానిజం ఏంటనేది ప్రస్తుతం వర్కౌట్ చేస్తున్నారు. బహుశా ప్రతి అంశం మీద ఆచితూచి అడుగులేస్తారు పవన్ కళ్యాణ్. ఇలాంటివి ఈ నాని ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేయాలని అనుకోవటం లాంటి అంశాలు కూడా ఇప్పటికే ఆయనకి చేరిపోయి ఉంటాయి. అకార్డింగ్లీ they will plan ఎలా వెళ్ళాలనే దానికి సంబంధించి.